మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము పదహారు రెండు. ఆది కాండము పదహారు రెండు.
కాగా సరయి సారాయి, ఇదిగో నేను పిల్లలు కనడం కనకుండా
కాగా సారాయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ
యెహోవా చేసి ఉన్నాడు చేసి ఉన్నాడు. నీవు దయచేసి నా దాసితో పొమ్ము పొమ్ము ఒకవేళ ఆమె వలన నాకు సంతానము
ఆమె వలన నాకు సంతానము కలుగవచ్చునని
కలుగవచ్చునని అబ్రాము అబ్రాహాముతో చెప్పెను.
అబ్రాముతో చెప్పెను.
అబ్రాము సారాయి మాట వినెను.
అబ్రాము సారాయి మాట వినెను. ఇక్కడ విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతుండేటటువంటి అబ్రహాముకి పిల్లలు లేని సమయంలో తన భార్య అయినటువంటి సారాయి ఏం చెప్తుందంటే, నా పని మనిషి ఉంది, నా దగ్గర పనిచేసే ఆవిడ ఉంది, దాంతో పో, దాన్ని పెళ్లి చేసుకో, దాన్ని పెళ్లి చేసుకొని పిల్లల్ని కను, అప్పుడైనా సరే దేవుడు నాకు పిల్లల్ని ఇస్తాడేమో అని ఎవరిని అంటుంది? సాక్షాత్తు భర్తనే అంటుంది. భర్తకి ఏం ఏం చెప్తుంది? ఇంకో పెళ్లి చేసుకోమని చెప్తుంది. ఏం చెప్తుంది? ఇంకో పెళ్లి చేసుకోమని చెప్తుంది. ఏ వయసులో ఉన్నాడు ఆయన? తొంభై ఏళ్ళ వయసులో ఉండంగా అప్పుడు ఏం చెప్తుంది? నా వలన పిల్లలు నాకు ఎలాగో కలగరు కాబట్టి నా పని మనిషి ఉంది, దాంతో పోయి దాన్ని పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ నాకు ఇవ్వు, అప్పుడైనా దేవుడు పిల్లలు ఇస్తాడేమో అని చెప్తుంది. మగాడికి ఇంకొక దాన్ని ఇచ్చి పెళ్లి చేస్తా చేసుకో అంటే ఆగుతాడా? ఆడు ఆడు నేల మీద నిలబడతాడా? వాడు నేల మీద ఉండగలుగుతాడా? అలాగే మన అబ్రాహం తాతయ్య, మన అబ్రాహం బాబాయ్ కూడాను గాల్లో తేలుతా ఉన్నాడు. ఎందుకు? ముసలి కాలంలో ఎంతసేపు ఈ ముసలిదాన్ని పాటలు పడి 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 దీని వెనకాల తిరిగి తిరిగి ఇన్నాళ్ళు భరించాను, ఇప్పుడు ఎవరితో నడిగాల దాన్ని తీసుకొచ్చి నాకు ఇది పెళ్లి చేస్తుంది అని గాల్లో తేలుతా ఉన్నాడు మన అబ్రాహం బాబాయ్. మన సారాయి పెద్దమ్మ ఏం చేస్తుంది? మనకు పిన్నమ్మనిస్తుంది. ఎవరిని? పిన్నమ్మన పిన్నమ్మని పరిచయం చేస్తుంది. మామూలుగా మగాడి మనస్తత్వం చెంచల మనస్తత్వం. ఎటువంటి మనస్తత్వం? చెంచల మనస్తత్వం. ఒక చోట స్థిరంగా ఉండదు. ఒక స్త్రీనే నమ్ముకొని ఒక స్త్రీతోనే సుఖపడేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి కాదు మగాడు. అట్లాంటి మగాడిని పట్టుకొని సారా ఏమంటుంది? నా పని మనిషి ఉంది, దాన్ని పెళ్లి చేసుకో, దాంతో పో, దాంతో పిల్లలు గాను అని అంటుంది. అందుకే కదా మనోడిది నేల మీద నిలబడకుండాను ఇంకొక మాట మారు మాట మాట్లాడకుండా ఆమెని చేసుకున్నాడు. సారాయి మాట వినను అని ఉంది. అంతేగాని నేను చేసుకోను, ఇది దేవుడు వాగ్దానం మన ఎట్లా వేరేగా ఉంది, ఇంకో రకంగా ఉంది అని ఏమైనా అన్నాడా? అనలేదు. ఎందుకని? స్త్రీ విషయంలో మగాడు బలహీనంగా ఉన్నాడు. స్త్రీ విషయంలో మగాడు బలహీనంగా ఉన్నాడు. ఈజీగా పడిపోతాడు ఆమె మాయలో. ఇంట్లో ఉన్నంతసేపే నువ్వైనా నేనైనా యోసేపులం. కాసేపు మనం బయటికి వెళ్తే మన నుంచి బయటకు వచ్చేస్తారు అందరూ. ఎవరు? సొలొమోన్ రాజులు. సొలొమోన్ రాజుకి ఎంతమంది భార్యలు తెలుసా? ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు. మనలో ఉండేటటువంటి ఇవి వచ్చేస్తాయి, ఆశలు, కోరికలు ఇవన్నీ. మనం ఇంట్లో ఉన్నంతసేపే నీతి సజ్జనులుగా మనం యాక్ట్ చేస్తాం. కానీ మనం బయటికి వెళ్తే కనపడే ప్రతి ఆడదాన్ని చూసి పెదాలు తడిపేస్తాం, గుటకలేస్తాం, ప్రతి ఆడదాన్ని చూసి పులిహోర కలిపేస్తాం. తీరా ఎవరితోనే క్యాజువల్గా చూసి నవ్విందనుకో, ఇక దాని ఇంటి చుట్టూ నాలుగు రౌండ్లు కొడతాం. మగాడి మనస్తత్వం ఆడదాని విషయంలో ఎలా ఉంది? బలహీనంగా ఉంది, పడిపోయేదిగా ఉంది. తొంభయో ఏట కూడాను అబ్రాహాము ఇంకొక మాట మాట్లాడకుండా నాలో శత్రువు లేదు, నా వల్ల కాదు అని అన్నాడా? లేదు. తనను పెళ్లి చేసుకోమంటే కుమ్మనకండ గమ్మున పెళ్లి చేసుకున్నాడు. స్త్రీ పట్ల మగాడికి బలహీనతలు ఉన్నాయి. ఆ బలహీనతల దృష్ట్యానే ఇప్పుడు తీరా ఓకే అబ్రాహాము సారాయి మనకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, మనం పిల్లలకి అంటాము అని అన్నదే అనుకో, సారాయి ఊరుకుంటుంది, మూతి మీద రెండు పొడిచేస్తుంది. ఏం చేసిద్ది? మూతి మీద రెండు పొడిచేసి అక్కడితో ఆగదు. ఊరు ఇలాంటి వాడే కాబట్టిరా నాకు ఎంతవరకు పిల్లలు లేరు, ఇలాంటి చేతకానాడు కాబట్టారా నాకు ఎంతవరకు పిల్లలు లేరు అని ఎక్కడికో పోతుంది. ఆడవాళ్ళు అక్కడితో ఆగరు. ఆడవాళ్ళు చెప్పింది చేసిన చేయలేదనుకో, వాళ్ళకి నచ్చినట్టు మనం నడవలేదనుకో, వాళ్ళకి నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తారు. అందుకనే దీంతో మూతిపోట్లు పొడుచుకునే కంటే దాన్ని ముద్దు పెట్టుకోవడం బెటర్ అనుకొని ఆఖరిని పెళ్లి చేసుకున్నాడు. ప్రతి మగాడు కూడాను స్త్రీ విషయంలో ఎలా ఉన్నాడు? బలహీనంగానే ఉన్నాడు. ఈ బలహీనతల్లో నుంచి మనం జయించగలగాలి. అప్పుడు దేవుడు గుర్తుకు రాడు, అప్పుడు దేవుడు వాగ్దానం గుర్తుకు రాదు.
ఏం గుర్తు వస్తుంది? భార్య, కొత్త భార్య కదా, మరి సిగ్గుపడిపోతున్నాడు, కుర్రోడు అయిపోతున్నాడు, ముసలోడు కదా దసరా పండుగ అన్నట్టు ముసలికాలాన పెళ్లి చేసుకోమనేసరికి ఇక దేవుని గురించే మర్చిపోయినాడు. దేవుడు ఏమన్నాడు? నక్షత్రాలను చూపించి నీ సంతతిని అంత విస్తారం చేస్తాను అని అన్నాడు. ఈ మొక్క అప్పుడే మర్చిపోయినాడు, దాన్ని చేసుకొని అని అనేసరికి. నువ్వైనా నేనైనా స్త్రీ విషయంలో ఎలా ఉంటాం? బలహీనంగానే ఉంటాం. ఈ బలహీనతలను మనం జయించాలి. చాలామంది ఆడవాళ్ళు ఏమనుకుంటారంటే, మా ఆయన అలాంటి కాదు, మా ఆయనకి ఆ బుద్ధులు లేవు, మా ఆయన బుద్ధిమంతుడు అని అనుకుంటారు. పచ్చి అబద్ధం అది. మీ ఆయన నిప్పే, మీ ఆయన నిప్పు కావచ్చు, కానీ అది మాత్రం నిప్పు కాదు, నీరు. అది నిప్పు మీద నీరు పోస్తే ఏమవుద్ది? తుస్సుమంటది, చల్లారిపోద్ది. మగాడు కూడా అంతే. ఆడదయ్య వచ్చి భుజం మీద చేస్తే ఎంతటోడైనా సరేను బెండవాల్సిందే. ఇది తెలియక చాలామంది ఏమనుకుంటారంటే, మా ఆయన చాలా మంచివాడు, పరస్త్రీ జోలికే పోడు, అసలు పరాయి ఆడదంతా నువ్వు మాట్లాడనే మాట్లాడు అని అనుకుంటారు. నీ దగ్గర మాట్లాడు, బయటికి వెళ్ళాక నీ దగ్గరే ఇవన్నీ నీ యాక్టింగ్లన్నీ, నీ దగ్గరే కవరింగ్లన్నీ, బయటికి వెళ్ళాక ప్రతి దాన్ని చూసి గుటకలు వేస్తాడు తెలుసా? ఏం చేస్తాడు? చింతలే గుటకలు వేస్తాడు మగాడు. మగాడు బుద్ధి అది. స్త్రీని చూస్తే చంచల మనస్తత్వం కలిగినటువంటి మగాడు బుద్ధి ఆ రకంగా ఉంటది. ఇది తెలియని ఆడాలు ఈ రకంగా ఉంటారు. నువ్వు పదేళ్ళు ప్రేమించుకున్నా, పదేళ్ళ నుంచి సంసారం చేస్తున్నా, మా ఆయన గురించి నాకు బాగా తెలుసు అని నువ్వు చెప్పుకున్నా, మీ ఆయన ఏం చేస్తాడు? బయటికి వెళ్ళి ఎవరితోనో దాన్ని చూసి నేత్రాశ. ఏం ఆశ అది? కళ్ళతో చూసి తృప్తి పొందుతాడు. ఆ రకమైనటువంటి మనసును కలిగి ఉంటాడు మగాడు. అందుకని ఆ వయసులో కూడాను అబ్రాహము నాకు పెళ్ళొద్దు సారాయి, ఇలానే ఉందాం, దేవుడు వాగ్దానం ఏమైతే ఉన్నదో దాన్ని కట్టుబడి ఉందాం అని అనలేకపోయినాడు. అంతెందుకు, ఇప్పుడు ఎవరైనా తాతను అడిగామనుకో, తాత నువ్వు పెళ్లి చేసుకుంటావని అంటే, నాకు ఇప్పుడు ఆవిడరా పిల్లనిస్తాడు అంటాడట. ఏమంటాడు? నాకు ఇప్పుడు ఆవిడ పిల్లనిస్తాడు. అరే పెళ్లి చేసుకోకూడదా, ఈ వయసు ఏంటి నా వయసు ఏంటి, ఈ వయసులో నేను పెళ్లి చేసుకోకూడదు అని అండంట. నాకు పిల్లని ఎవడొచ్చినాడు అన్నాడు మనోడా అంటాడంట. మగాడి మనస్తత్వం ఈ రోజున మనం మాట్లాడుతున్నాం. ఇటువంటి మగాడి మనస్తత్వం కలిగి ఉన్నటువంటి అబ్రహామును చూసుకొని ఏమంటుంది సారాయి? ప్లీజ్ దయచేసి దానితో పొమ్ము అంటుంది. ఏమంటుంది?
చింతల్లి దయచేసి, ఎలాగంటే నువ్వు ఎంత రిక్వెస్ట్ చేయక్కర్లేదు పెద్దమ్మా, ఆల్రెడీ ఆయన ఎక్కడో గోకేసి ఉంటాడు ఆమెను కూడాను. నువ్వు చెప్పంగానే ఒప్పేసుకున్నాడని అంటే ఆయన మనసులో ఆమె గురించి ఓ రకమైన తలంపు ఉండి ఉంటది, ఆయన మీద ఆమెకు ఆమె మీద ఆయనకు మనసు ఉండి ఉంటది, కోరిక ఉండి ఉంటది. అందుకని చెప్పగానే ఒప్పేసుకున్నాడు. లేదంటే మనకి ఇది పడదు, మన వల్ల ఇది కాదు ఇది అని అనేవాడు కదా. ఎందుకు అనలేదు అని అంటే ఆయనకు కూడా ఇష్టమే ఆగరణ చేసుకోవటం, ఆగరణ భారీగా స్వీకరించడం, భారీగా అంగీకరించడానికి ఆయన కూడా ఓకే అన్నాడు. ఎవడైనా సరే నాలో ఎలాంటి ఏ రకమైన కోరికలు లేవు, ఈ ఆశలు లేవు, నేను ఇట్లాంటి కాదు అని ఎవడైనా అన్నాడంటే వాడు పచ్చి అబద్ధికుడిగా ఉంటాడు. వాడు అబద్ధం ఆడుతున్నాడని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే చంచల మనస్తత్వం కలిగినటువంటి మగాడు స్త్రీ విషయంలో నేను ఆ రకంగా బిహేవ్ చేయలేను, నాకు అలాంటి ఆలోచన లేవు, నా మైండ్ సెట్ వేరు అని అన్నాడని అంటే ఆడి గురించి ఆలోచించాలి మనం. బయటకే ఇలాంటి మాటలన్నీ, లోపల వేరేది ఉంటుంది. అంతెందుకు, మొన్న మధ్య ఒక పాట రిలీజ్ అయింది, ఊ కొడతావా ఊ కొడతావా అని. అందులో లిరిసిస్ట్ ఆ మాట అన్నాడు, దీపాలన్నీ ఆర్పేశాక అందరి బుద్ధి ఏ బుద్ధి? వంకర బుద్ధి. ఏమండి, దీపాలన్నీ ఆరేసాక ఆర్పేశాక అంట అందరి బుద్ధి ఏం బుద్ధి అంట? వంకర బుద్ధి అంట. ఇది మగాళ్ళ గురించే రాశాడు ఆయన. వెలుగులో ఉన్నప్పుడే మనం మన నాటకాలు, మన టక్కు టయ్యి, మన ఫోజు, మనం పిఎం అయినా సీఎం అయినా ఎవడైనా సరేను వెలుగులో ఉన్నప్పుడే. కాసేపు ఆ లైట్లు ఆపేస్తే అసలు రంగు బయటకు వచ్చి శుద్ధి. ఇది మగాడి మనస్తత్వం. అందుకనే ఆయన అక్కడ ఆ రకంగా అన్నాడు. అంతేగాని మా ఆయన అట్టంటాడు కాదు, నేను ఇట్టంటాడు కాదు అని మనం మన పాపాలను ఒప్పుకోవాలి. ఎస్, నేను కూడా ఆ రకంగానే బయటకు వెళ్తే ఆలోచిస్తా అని మనం ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతే ఏమైపోతామంటే అబద్ధికుడుగా మిగిలిపోతాం.